మానవాళికి మనశ్శాంతి చాలా అవసరం. పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. Doctor G Shankar, Shrimati C Ramya, Miss K Geetha. మేము doctor G Shankar, Shrimati T Ramya మరియు మిస్ కె గీత విశ్వానికి మనశ్శాంతి, ఎనిమిది బిలియన్ మానవులకు మనశ్శాంతి చాలా అవసరమని అర్థం చేసుకున్నామని నిజాయితీగా చెబుతున్నాము. ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై నాలుగున మార్గనిర్దేశం చేయబడిన ఈ పనికి మహా అవతార్ బాబాజీ మరియు పరమాత్మకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.